విశాఖ డైరీలో అవినీతి జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుందని ఏపీ శాసన సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. అగనంపూడి స్టీల్ ప్లాంట్ రోడ్లో నూతనంగా నిర్మించిన విఎంఆర్ మల్టీప్లెక్స్ థియేటర్లను ప్రారంభం అనంతరం ఆయన మాట్లాడుతూ డైరీ అవినీతిపై విచారణకు హౌస్ కమిటీ ఈ నెల తొమ్మిదిన విశాఖ వస్తుందని చెప్పారు. డైరీ లోపల పరిస్థితులు, కార్మికుల నుంచి అభిప్రాయాలను కమిటీ అడిగి తెలుసుకుంటుందన్నారు. ఆ తర్వాత ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తుందన్నారు.
ఏమొచ్చి మూడు రూపాయలు ఆవు పాలు మూడు రూపాయలు తగ్గించి దాని మీద యాక్షన్ తీసుకున్నాం.
అంటే నేనేయలేదు, మీ పత్రికా విలేకరులే ప్రెస్లో ఎప్పటి నుంచో రాస్తున్నారు అవినీతి జరుగుతుందని, కుంభకోణం జరుగుతుందని, రైతులకు అన్యాయం జరుగుతుందని. దాని మీద మన ప్రజాప్రతినిధులు మన అసెంబ్లీలో మాట్లాడారు. అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అందరిని అడిగాను నేను, మరి మీ అభిప్రాయం ఏంటంటే సభా కమిటీ వేస్తే బాగుంటుందని అడిగారు. అప్పుడు సభలో నేను అనౌన్స్మెంట్ చేశా, ఎమ్మెల్యేలు సభా కమిటీ అడుగుతున్నారు, సభ ఆమోదిస్తూ అవునన్న వాళ్ళు చెయ్యొద్దండి, కాదన్న వాళ్ళు నో అన్నాను. అందరూ అవునన్నారు, ఏమన్నారు. అప్పుడు సభా కమిటీ వేశాను. రేపు తొమ్మిదో తారీఖు నిన్న మీటింగ్ అయింది, నిన్న మొన్న అయింది, నిన్న ఫస్ట్ మీటింగ్ అయింది అసెంబ్లీలో. రేపు తొమ్మిదో తారీఖుని సభా కమిటీ విశాఖపట్నం వస్తున్నారు. డైరీలోకి వెళ్ళి రికార్డులను పరిశీలిస్తారు. తర్వాత కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ ఉంటుంది అధికారులతోటి. అక్కడికి వచ్చి రైతులు కానీ, విశాఖ డైరీలో ఎంప్లాయీస్ కానీ ఎవరికి నష్టం జరిగినా వాళ్ళందరూ కూడా కమిటీని కలిసి వాళ్ళు ఫిర్యాదులు తీసుకోవచ్చు. ఆ ఫిర్యాదులన్నీ పరిశీలించి మరి ఆడిట్ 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 పుస్తకాలన్నీ కూడా చూసి అన్నీ తనిఖీ చేసిన తర్వాత సభా కమిటీ ఏ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.